ఓం ఉత్తప్తహేమరుచిరాం రవిచంద్రవహ్నినేత్రాం ధనుశ్శరయుతాంకుశపాశశూలం రమ్యైర్భుజైశ్చ దధతీం శివశక్తిరూపాం కామేశ్వరీం హృది భజామి ధృతేందులేఖాం. ఓం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం యథాగ్నేర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. అందరికీ నమస్తే. ఇప్పుడు నేను ఈ ప్రార్థన శ్లోకాలుగా చదివినటువంటి శ్లోకాల్లో ముఖ్యంగా ఒక భావాన్ని మనం చూస్తాం. అదేమిటంటే ఈ ప్రపంచం యొక్క మూలమైనటువంటి సత్యం ఏదైతే ఉందో దానిని రెండు రూపాల్లో చూస్తాం. శివశక్తి అంటారు దానినే. అలాగే వాగర్థావివ సంపృక్తం, వాక్కుకి అర్థానికి దాని భావానికి ఏ సంబంధం అయితే ఉంటుందో, ఈ సృష్టి యొక్క మూలతత్వం ఏదైతే ఉందో అందులో ఉండేటువంటి రెండు అంశాలకి కూడా ఆ విధమైన సంబంధం ఉంటుంది. అలాగే అగ్ని, దాని యొక్క దాహికా శక్తి, ఈ రెండిటికి ఏ సంబంధం ఉందో అదే సంబంధం ఉంటుంది ఆ అంశాలకు. దీనినే అర్ధనారీశ్వర తత్వం ద్వారా మనకు చెప్తారనమాట. అంటే ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో రెండు ఉంటాయి. ఒకటి స్త్రీతత్వం, రెండవది పురుషతత్వం. ఈ పురుషతత్వం అంటే చైతన్యము, స్త్రీతత్వం అంటే ఈ యొక్క మొత్తం సృష్టి కదలిక, అంటే సృష్టి స్థితి లయ, ఇదంతా కూడా స్త్రీతత్వంలోకి వస్తుంది. పురుషతత్వం అంటే ఎప్పుడూ ఉండేటువంటి చైతన్యం, అది సత్యం అన్నమాట. దీనినే రకరకాలుగా మనకు ఈ రూపాల ద్వారా, ఆరాధనా పద్ధతుల ద్వారా మనకు తెలియచేస్తూ ఉంటారు. శ్రీ రామకృష్ణ పరమహంస ఏం చెప్పేవారంటే చాలా చక్కటి ఉదాహరణలు చెప్పేవారు ఆయన. ఇదేమిటంటే బ్రహ్మ శక్తి, అదే శివశక్తి అని దేన్ని అంటున్నామో అది శ్రీరామకృష్ణులు బ్రహ్మన్ అండ్ శక్తి, పరబ్రహ్మము పరాశక్తి అని చెప్పేవారు. ఇవి రెండూ కూడా అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఏ విధంగా అయితే పాలను దాని యొక్క ధవళత్వం అంటే తెల్లదనం నుంచి ఏ విధంగా అయితే వేరు చేయలేమో ఆ విధంగా ఈ పరబ్రహ్మను పరాశక్తిని మనం విడదీయలేము. రెండూ కూడా ఇవి పరస్పర సంపూరకాలు, ఒకటి లేకుండా వేరొకటి ఉండదన్నమాట ఈ సృష్టిలో చూసుకున్నట్లయితే. అలాగే రామకృష్ణ పరమహంస మరొక ఉదాహరణ ఇచ్చేవారు. అదేంటంటే పాము దాని యొక్క తిర్యగ్గతి అంటారు. అంటే మెలికలు తిరుగుతూ అది నడుస్తూ ఉంటుంది కదా, పాము అనగానే దాని కదలిక మనకు గుర్తొస్తుంది. ఏ విధంగా అయితే పాము నుండి దాని యొక్క గతి ఏదైతే ఉందో దానిని మనం వేరు చేయలేమో, అదేవిధంగా ఈ పరబ్రహ్మాన్ని పరాశక్తిని మనం విడదీయలేము. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. భారతీయ సంస్కృతిలో భగవంతుడు కానీ ఆ మూల సత్యం కానీ అనుకుంటే కనుక మనకి పరబ్రహ్మము. అయితే ఈ సృష్టి ఎలా వచ్చింది? పరబ్రహ్మం అంటే ఎప్పుడు ఉండేది, ఏ విధమైనటువంటి మార్పులు చెందనిది, ఎల్లవేళలా ఉండేది. దాని నుండి ఈ శక్తి ఎలా వచ్చింది, ఎప్పుడు మార్పు చెందేది, ఈ సృష్టి అనేది ఎప్పుడు మార్పు చెందుతూ ఉంటుంది. సో పరబ్రహ్మం నుంచి సృష్టి ఎలా వచ్చింది అని తెలపడానికి మనకు రకరకాల సిద్ధాంతాలు, దాన్ని పరాశక్తి అంటారు, ప్రకృతి పురుష అని కొన్ని సిద్ధాంతాలు చెప్తున్నాయి. సో ఈ పరబ్రహ్మము పరాశక్తి గురించి అయితే ఇది మనకి ఇక్కడ ఏంటంటే, అందువల్ల ఇక్కడ ఈ స్త్రీ పురుష తత్వాన్ని ఈ విధంగా వర్ణించడం వల్ల మనకు వచ్చిన దేవీ దేవతలందరూ కూడా ఒక స్త్రీ పురుష ఈ రెండు జంటలుగానే మనకు వస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణులని, పార్వతీ పరమేశ్వరులని, ఈ విధంగా రెండు తత్వాలు మనకు కలిసి వస్తాయన్నమాట. అంటే ఇక్కడ మనము స్త్రీలందరిలో స్త్రీతత్వం ఉంటుంది, పురుషులందరిలో పురుషతత్వం ఉంటుంది, అది అర్థం కాదు ఇక్కడ. దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే, ఒకసారి మీరాబాయి మీకు తెలుసు, పరమకృష్ణ భక్తురాలు ఆవిడ బృందావనంలో ఉంటూ ఉంటారు. ఆ సమయంలో అక్కడ గోస్వామి గారు ఒక ఆయన ఉంటారు, ఆ రూప్ గోస్వామి అనుకుంటాను ఆయన పేరు. ఆయనను చూడాలని, ఆయన పరమ భక్తులు, కృష్ణ భక్తులు అని చెప్పి మీరాబాయి ఏమంటారంటే, నేను ఆయన దర్శించుకోవాలనుకుంటున్నాను అని చెప్పి కబురు పంపిస్తారు. అయితే ఆయన ఏం కబురు పంపిస్తారంటే, నేను స్త్రీలను చూడను, స్త్రీలతో మాట్లాడను అంటే. ఇప్పుడు మీరాబాయి ఏమంటారంటే, ఆయనకి చెప్పు గోస్వామి గారికి, ఇక్కడ బృందావనంలో ఉండేది ఒకే ఒక పురుషుడు, మిగిలిన అందరూ కూడా స్త్రీలే. అంటే అక్కడ ఎంతటి నిగూఢమైన అర్థం ఉందంటే, ఇక్కడ మొత్తం ఈ ప్రపంచంలో స్త్రీలు కాదు పురుషులు కాదు, ఎక్కడైతే ఈ సృష్టి స్థితి లయ కదలిక ఉందో ప్రపంచంలో అదంతా కూడా స్త్రీతత్వంలోకి వస్తుంది. అందువల్ల పురుషులలో కూడా స్త్రీతత్వం ఉంటుంది. సో ఈ విధంగా ఏంటంటే మనము దీనిని ముందుగా మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల మన ఆరాధన ఒక తండ్రిగాను ఆరాధించవచ్చు. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అని చెప్తున్నాం కదా, అంటే ఒక తల్లిదండ్రుల కింద మనకి మానవ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అదే భావంతో మనం వాళ్ళని ఆరాధించవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ భావాలు, ఈ సంబంధాలు ఇవన్నీ కూడా మనకు సామీప్యతను తీసుకొని రావడానికి భగవంతుణ్ణి. అందువల్ల ఇవన్నీ కూడా మనము రకరకాల ఆరాధనా పద్ధతులు వచ్చాయి. అంటే ఒక్కొక్క ఋషి కానీ యోగి కానీ వీళ్ళందరూ ఒక ఆరాధనా పద్ధతులు చేసినప్పుడు వాళ్ళ లోపల నుంచి ఆ పరిశుద్ధమైనటువంటి మనసుల్లో నుంచి వచ్చినటువంటి ఈ భావాలు, ఈ రూపాలన్నీ కూడా మనం ఆరాధించే రూపాలన్నీ కూడా ఒక ఋషి మనసులో ఫస్ట్ మెదలై తర్వాత ఇవన్నీ కూడా ఆరాధన పద్ధతుల కింద వచ్చాయి. ఒక సరస్వతీ దేవి అని చెప్పండి, ఎవరైనా చెప్పండి, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ సిద్ధి పొందారు ఆ భావంలో. అటువంటి వారి నుంచి మంత్రాలు కానీ ఈ రూపాలు కానీ ఇవన్నీ కూడా వచ్చి ఉన్నాయి మనకి. ఇప్పుడు మనం స్వామి వివేకానంద ఏమంటారంటే, మన భారతీయ సంస్కృతి వైశిష్ట్యం ఏమిటంటే మన యొక్క మానవ సంబంధాలన్నింటినీ కూడా దైవీభావంతో నింపుకోవచ్చు. ఎందుకంటే ఏదో విధంగా మనం దైవాన్ని అనుభూతి చెందడం, ఈ మూల సత్యాన్ని అనుభూతి చెందడం అనేది మన మానవ జీవిత లక్ష్యమని మన ఋషులు ఎప్పుడూ సూచించారు. దానికోసం ముందుగా ఏంటంటే మన రోజు మన సంబంధాలు ఉన్నాయి, మనకు ఇంట్లో మన రిలేషన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిలో కూడా దైవీభావాన్ని పెట్టుకోమని చెప్తున్నారు. ఇది ఎప్పుడు ఉపనిషత్ కాలం నుంచి ఉంది. మనకు బృహదారణ్యక ఉపనిషత్తులో యాజ్ఞవల్క్య మహర్షి మైత్రేయికి ఉపదేశిస్తారు కదా, నవా అరే పతి పత్యుః కామాయ ప్రియో భవతి ఆత్మనస్తు కామాయ ప్రియో భవతి. నవా అరే పుత్రాః పుత్రాయాః కామాయ ప్రియా భవంతి ఆత్మనస్తు కామాయ ప్రియా భవంతి. అంటే మన యొక్క పుత్రులు కానీ భర్త కానీ భార్య కానీ ఎవరైనా మనం ప్రేమిస్తున్నామంటే అందులో వారిలో ఉండేటువంటి చైతన్యాన్ని మాత్రమే మనం ప్రేమిస్తున్నాం. ఎందుకంటే చైతన్యం ఒకసారి బయటకు వచ్చేస్తే మనం ఇంక అసలు ఏమీ డెడ్ బాడీ అనేది ఏమీ కాదు. సో అందువల్ల మనం నిజంగా దేనిని ప్రేమిస్తున్నాం? చైతన్యాన్ని ప్రేమిస్తున్నాము, అంటే భగవంతునే ప్రేమిస్తున్నాము. మన సంబంధాలన్నింటిలో కూడా భగవంతుని చూసుకుంటూ వెళ్ళడం అనేది ఒక మార్గం. ఒక భర్తని భగవంతుడిగా ఆరాధించడం, భార్యను ఒక దేవీ స్వరూపంగా ఆరాధించడం, అలాగే పిల్లలందరినీ కూడా చిన్న చిన్న కృష్ణుల్లాగా ఆరాధించడం, ఇవన్నీ కూడా మన సంస్కృతులు ఇవన్నీ వచ్చాయి. దాని ద్వారా మన మానవ సంబంధాల ద్వారా ఆ సమిష్టిలో ఉన్నటువంటి ఆ భగవంతుని మన స్థాయికి తీసుకురావడం అన్నమాట. అది సామీప్యాన్ని అనుభవించడానికి అది ఒక పద్ధతి. స్వామి వివేకానంద చెప్పేవారు ఇది. అలాగే భగవంతుణ్ణి మన మానవ సంబంధాల స్థాయికి తీసుకుని రావడం, మానవ సంబంధాల్ని ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్ళడం, భగవంతుణ్ణి మన స్థాయికి కూడా తీసుకుని రావడం. అంటే భగవంతుని తండ్రిగానో తల్లిగానో ఒక స్నేహితునిగానో ఈ విధంగా ఆరాధిస్తూ చేసుకోవడం. ఇలా చేసుకోవడం వల్ల చాలా తొందరగా మనం ఆధ్యాత్మిక పురోగతిని పొందుతామని చెప్పి రామకృష్ణ పరమహంస చెప్పేవారు. అయితే ఆయన ఏం చెప్పారంటే అన్ని భావాల్లోని అన్నిటికంటే కూడా మాతృభావం అన్నది చాలా పవిత్రమైనది. అంటే నేను ఒక సంతానం, భగవంతుని యొక్క సంతానము, నాకు తల్లి జగజ్జనని. ఎందుకంటే అక్కడ మనకు తల్లి అన్నది మన జీవితంలో చాలా అత్యున్నతమైనటువంటి సంబంధం, తన నిస్వార్థమైనటువంటి సంబంధం. తను మొత్తం త్యాగం చేసి మన కోసం చేస్తూ ఉంటుంది. కాబట్టి ముందుగా మనకి ఏ కష్టం వచ్చినా మన తల్లినే మనం తలుచుకుంటాం. కాబట్టి సో ఈ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆది పరాశక్తి, ఆవిడని ఒక తల్లిగా మనం ఊహించుకోవడం వల్ల ఈ సాధనలో చాలా తొందరగా మనం పురోగతిని పొందుతాము అని రామకృష్ణ పరమహంస ఎప్పుడు కూడా చెప్పేవారు అనమాట. అలాగే ఒక సంతానం అనుకున్నప్పుడు ఆ సంతానంలో ఉండేటువంటి ఆ శిశు స్వభావం, ఆ నిర్మలత, పవిత్రత అనేది సాధకుల్లో వస్తుందన్నమాట. దానివల్ల కూడా ఇది చాలా పవిత్రమైనటువంటి సాధనా పద్ధతి అని చెప్పి రామకృష్ణ పరమహంస ఎప్పుడు చెప్తూ ఉండేవారు. ఇక మన దేశంలో అనాది కాలం నుంచి కూడా ఈ మాతృ ఆరాధన ఉంది. ప్రకృతి అంతటినీ కూడా వాళ్ళు ఒక ఎలా ఆరాధించేవారు, స్త్రీగా ఆరాధించేవారు. ఎందుకంటే ఒక స్త్రీ నుంచి ఏ విధంగా అయితే బిడ్డలు ఉద్భవిస్తారో అదే విధంగా ఈ ప్రకృతి అనే గర్భం నుంచి ఈ మొత్తం ఈ సృష్టి అంతా వచ్చింది అని చెప్పి అనాదిక కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఆ రోజుల్లో ఉన్నటువంటి బొమ్మలు అవన్నీ చూస్తే ఒక ప్రకృతి మాత అనే భావాన్ని ఎప్పుడో వాళ్ళు ఆరాధించడం మొదలుపెట్టారనమాట. అంటే తల్లి ఈ మాతృ ఆరాధన అనేది భారతదేశానికి ప్రత్యేకమైనది, ఎక్కడా లేదు. మిగిలిన అన్ని సాంప్రదాయాల్లో మతాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక తండ్రిగా ఈ విధంగా, ఒక యజమానిగా ఈ విధంగా చూస్తారనమాట. కానీ ఈ మాతృ ఆరాధన అనేది మనకు చాలా ముందు రోజుల నుంచి ఉంది. దానిని మనకు ఈ ఆధునిక కాలంలో మనకు బెంగాల్లో చాలా ఎక్కువ ఈ మాతృ ఆరాధన అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. భారతదేశం అంతటా ఉన్నది, కానీ బెంగాల్లో చాలా ఎక్కువగా ఉంది. సో ఆ పరంపరలోనే రామకృష్ణ పరమహంస వారు కూడా ఈ మాతృ ఆరాధన, నేను ఎప్పుడు అంటూ ఉండే అమ్మకే తెలుసు సంతానం చెప్తూ ఉండేవారు ఎప్పుడు కూడా ఆయన. నేను ఒక సంతానాన్ని అని చెప్పి, నేను బిడ్డనని చాలా శిశు స్వభావంతో ఉండేది ఆయన యొక్క స్వభావం. ఆయన ఆరాధించి మనందరికీ కూడా ఇది చూపించారనమాట. సో ఈ మాతృతత్వాన్ని, ఈ దేవీతత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడానికి మనం ఇవన్నీ కూడా చదవడం మొదలుపెట్టాం. అంటే ముందుగా శ్రీ లలితా సహస్రనామం మనం చదువుతూ ఉంటాం. పారాయణం వల్ల తప్పకుండా మనకు శక్తి వస్తుంది, మనసు పవిత్రమవుతుంది. కానీ దాని అర్థాన్ని భావిస్తూ మనం ఇంకా పారాయణం చేస్తే కనుక ఇంకా ఇంకా మనకు జ్ఞాన మిశ్రిత భక్తి అనేది కలుగుతుంది. అందువల్ల ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇంట్లో ఉండే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖాళీ సమయాల్లో ఇటువంటి శాస్త్రాలను చదువుకోవడం అలవాటు చేసుకుంటే, ఇప్పుడు చాలా మనకు యూట్యూబ్లో కూడా చాలా మనకు అందుబాటులో ఉంటున్నాయి అవన్నీ కూడా. చదివి ఒక్కొక్క దాన్ని భావిస్తూ చుట్టూ ఉండే అందరికీ కొంచెం పరిచయం చేయాలి. మన భారతదేశంలో ఈ యొక్క శాస్త్రాలు అందరూ ప్రతి ఇంటా ఇంట కూడా చదివినప్పుడు ఆ దేశం, మన యొక్క సంస్కృతి ఏనాటికి కూడా నశించిపోదు. ఇది చాలా సత్వరంగా మనం అందరం చెయ్యాలి. అందువల్ల ఇది మొదలు పెడుతున్నాం శ్రీ లలితా సహస్రనామం. దీని తర్వాత దేవీ మహాత్మ్యాన్ని మనం మళ్ళీ అధ్యయనం చేస్తాం. అది కొంచెం కష్టతరంగా ఉంటుందని చెప్పి మనం ముందుగా దీన్ని మొదలు పెడుతున్నాము. అయితే ఇందులో మనం దేవీ ఉపాసన చేస్తున్నాం లేకపోతే మాతృ ఆరాధన చేస్తున్నాము అంటే కొన్ని కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకో. ముందుగా మనం ఏదైనా కష్టం వచ్చినప్పుడు ముందుగా తల్లి గుర్తొస్తుంది. ఆ విధంగానే జగజ్జనని మనం గుర్తుపెట్టుకుంటాం. ఏ కష్టం వచ్చినా అమ్మ అని చెప్పి చెప్పుకుంటాం. ఫస్ట్ అలా మొదలవుతుంది మన, ఎందుకంటే మనకు అవసరం. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఒక అండ అవసరం, అందువల్ల తల్లిగా మనం ఆరాధిస్తాం. ఆరాధించిన తర్వాత ఈ ఆరాధన అనేది ఇంకా ముందు ముందుకి పరిణామం చెందాలి.
ముందుగా ఏం చేస్తాం, మనం తల్లిగా ఆరాధించి ఒక మనిషి జీవితంలో ఒక తల్లి ఏ విధమైన లక్షణాలను ప్రదర్శిస్తుందో ఆ లక్షణాలు ఊహించుకుంటూ దాని యొక్క రక్షణలో మనం ఉంటున్నట్లుగా మనం భావించుకుంటాం. తర్వాత నెమ్మదిగా ఆ లక్షణాలు మనలో కూడా రావాలి. అంటే మాతృ ఆరాధనలో ముందుకెళ్ళడం అంటే కేవలం మనం తల్లి దగ్గర రక్షణ తీసుకోవడం కాదు, మనం కూడా తల్లి లక్షణాలను ప్రదర్శించగలగాలి. ఆ నిస్వార్థత, ఆ ప్రేమ, కరుణ అది ప్రదర్శించగలగాలి. ఇది రెండవ స్థాయి. ఇక మూడవ స్థాయికి వచ్చేటప్పటికి ఇక్కడ ఏంటంటే మనం చూడండి, ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం తల్లి దగ్గరికి వెళ్తాం. అలాగే ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మనం ఆదుకుంటాం. ఇది మానవ స్థాయిలో, వ్యష్టి స్థాయిలో బాగుంటుంది. కానీ సమష్టి స్థాయిలో మాతృ ఆరాధన అంటే ఒక జగజ్జనని ఆవిడని ఆరాధిస్తున్నాడు మన స్థాయికి తీసుకొచ్చి ఆవిడ స్థాయికి మనం అక్కడికి, అంటే ఆవిడలో ఉండే శక్తి మనం కూడా శక్తివంతంగా తయారవ్వాలి. అంటే అర్థం ఏంటంటే సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా తీసుకోగలిగే స్థాయికి మనం వెళ్ళినప్పుడే మనం శక్తి ఆరాధకులం, దేవి ఆరాధకులం అని చెప్పి మనం చెప్పుకోగలుగుతాం, మాతృ ఆరాధకులం అని చెప్పి. అందువల్ల ఈ అమ్మను మనం ఎప్పుడైతే మనం ఆరాధిస్తున్నామో, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామో, మనం ఏం చేయాలంటే నెమ్మది నెమ్మదిగా ఆ శక్తి కోసం మనం ప్రార్థిస్తే ఆవిడ తప్పకుండా మనకు శక్తి ఇస్తుందని పెద్ద మహాత్ములందరూ కూడా చెప్తూ ఉన్నారు. మనం దేని గురించి అడగాలి అమ్మ దగ్గర అంటే అవి ఇవి కాదు, మనం అడగాల్సిందంటే శక్తి నాకు ఇవ్వు, స్ట్రెంగ్త్ ఇవ్వు నాకు. ఇది అడిగితే తప్పకుండా ఆవిడ ప్రసాదిస్తుంది. అప్పుడు ఏమిటంటే ఈ బలహీనతలు ముఖ్యంగా మహిళల్లో ఉండేటువంటి ఒక ఆధారపడి జీవించడం ఎవరి మీదో, ఒక భావావేశాలకు ఎక్కువ లోనవ్వడం, ఇవన్నీ కూడా అయిపోయి ఒక శక్తిగా ఆవిడలో కనుక ఈ శక్తి జాగృతమైతే ప్రపంచాన్ని కదిలించగలిగేటువంటి ఆదిపరాశక్తి లాగా తయారవుతుంది. అది అందుకే మన భారతీయ సంస్కృతిలో మహిళ అన్నారంటే మహా అనే శబ్దం నుంచి మహిళ వచ్చింది. ఎప్పుడూ కూడా ఆవిడ బలహీనత అని ఎప్పుడూ చెప్పలేదు. అంటే శారీరకంగా మాత్రమే చూస్తే మహిళ బలహీనమే కదా, కానీ శారీరకంగా వాళ్ళు ఎప్పుడూ చూడలేదు. ఆవిడలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తి జాగృతమైతే కనుక చాలా బ్రహ్మాండంగా అది బ్రహ్మాండమైన శక్తి అవుతుందని, ఆ పవిత్రతను జాగృతం చేయాలని చెప్పి, ఆ మాతృశక్తిని జాగృతం చేయాలని చెప్పి మన పూర్వీకులు చెప్పి మహిళ అన్నారు. అలాగే నారి అన్నారు. అంటే నాకంటే నా అరి అంటే వాళ్ళ శత్రువులు ఎవరు ఉండరు. నిజమైన మహిళ ఏంటంటే అందరినీ ప్రేమిస్తుంది. సో ఈ విధంగా మహిళలకు ఎంతో ఉన్నతమైన స్థానాన్ని మన భారతీయ సంస్కృతిలో ఇచ్చారు. ఈ తత్వాన్ని మనం అందరూ కూడా అర్థం చేసుకుని నలుగురికి మనం అందించాల్సిన అవసరం ఉంది. అందుకే మనం అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందుకే స్వామి వివేకానంద ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, కాళికామాతను మీరు చూశారు కదా, ఒక పక్క నుంచి ఆవిడ అభయాన్ని ఇస్తుంది, వరాలను ఇస్తుంది, ఇంకో పక్క నుంచి ఆవిడ సంహారం చేస్తుంది. అంటే సృష్టిని మనము కేవలం జన్మనే సెలబ్రేట్ చేసుకోవడం కాదు, మృత్యువుని కూడా సెలబ్రేట్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఇది ఒకే కాయిన్కి అటు ఇటు ఉన్నావు కదా, సుఖ దుఃఖాలు కానీ జన్మ మృత్యువులు కానీ రెండూ కూడా. ఒకదాన్ని మనం అంగీకరిస్తున్నాం, రెండో దాన్ని భయపడుతున్నామంటే అది సరికాదు. అది స్వామీజీ అది చెప్తారనమాట. ఆ శక్తి అందరికీ రావాలి. ఆ కాళికామాతని శ్మశానంలో అట్టహాసం చేస్తున్నటువంటి కాళికామాతను ధ్యానించమని చెప్తారు. అప్పుడే జీవితంలో ఒక ధైర్యం అనేది వస్తుంది, బలం అనేది వస్తుందని చెప్పి స్వామి వివేకానంద చెప్పేవారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు పౌరాణికంగా మనం చెప్పేటప్పుడు కొన్ని మనకు వీటికి నియమ నిబంధనలు, ఇప్పుడు చేయాలి, అప్పుడు చేయాలి, చేయకూడదు, వీళ్ళు చేయాలి, వాళ్ళు చేయకూడదు, ఇలా రకరకాల నిబంధనలు చెప్తున్నారు. ఆ నిబంధనలోనికి మనం ఇప్పుడు వెళ్ళటం లేదు. ఇక్కడ మనం ముఖ్యంగా చేస్తున్నది ఏంటంటే దేవీ తత్వాన్ని, మాతృతత్వాన్ని, జగన్మాతను అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో మనం చిన్న చిన్న తప్పటడుగులు వేసినా ఆవిడ తల్లి కాబట్టి ఆవిడ తప్పకుండా క్షమిస్తుంది. అయితే మనం ఇది దేనికోసం చేస్తున్నామంటే మన యొక్క ఆత్మ పరిశుద్ధి కోసం మనం చేస్తూ ఉన్నాము. అలాగే ఆవిడ యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇది ఇప్పుడు చేయొచ్చా, అప్పుడు చేయొచ్చా, వీళ్ళు చేయొచ్చా, వాళ్ళు చేయొచ్చా కాదు, లోపల వ్యాకులత మనకి ఎంత ఉందన్నది చాలా ముఖ్యమైనది. అందువల్ల దీనిలో ఎవరు కూడా మూఢనమ్మకాలు కానీ భయాలు కానీ ఏం పెట్టుకోకుండా ఆ తల్లితో మీ ఇంట్లో ఆ అమ్మ రూపం ఉండొచ్చు మీ పూజా మందిరంలో, లేకపోతే ఒక క్యాలెండర్ పెట్టుకోండి, మీకు ఎవరు కావలుస్తుంది, ఏది లేని వారికి శారదాదేవిని పెట్టుకోండి. అయితే ఆ మాతృభావాన్ని మీ లోపల జాగృతం చేసుకుంటూ ఆ జగన్మాతృ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము వీటి ద్వారా. నేను ఇప్పుడు ముఖ్యంగా ఏమిటంటే ప్రతి వారం నేను ఈ లలిత సహస్రనామం నేను చెప్పటం లేదు. నేను చెప్పేది ఏంటంటే శ్రీ శారదాదేవి గురించి కొన్ని మన తెలుగులో అనువాదం కాలేదు కొన్ని విషయాలు, వాటిని నేను బెంగాలీలో చదివి ప్రతి వారం నేను ఒక సంఘటనను, చిన్న సంఘటన నేను మీతో పంచుకుంటాను. మిగిలిన 6 రోజులు కూడా మీరందరూ ఇది మీరు చక్కగా చదువుకుంటూ ప్రతిరోజు ప్రతి వారం 5 శ్లోకాలకు అర్థం, 5 శ్లోకాలకి మాత్రం అర్థం. మీరు పుస్తకాలు లేవని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక చిన్న పుస్తకాన్ని పెట్టుకోండి. ఇప్పుడు అన్నీ కూడా మీకు యూట్యూబ్లో చక్కటి వ్యాఖ్యానాలు ఉన్నాయి. అవి మీరు వింటూ మీ అంతటి మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని మీరు అది రికార్డ్ చేసి పంపించండి. అలాగే అన్నిటికన్నా ముఖ్యం ఏమిటంటే మీ యొక్క పరిసరాల్లో మీరు ఎంతమందిని ప్రభావితం చేస్తున్నారు. కేవలం వినడానికి కాదు, చదవడానికి, చదివి అర్థం చేసుకోవడానికి, నలుగురికి చెప్పగలగడానికి. ఈ విధంగా ఏంటంటే ప్రతి వారిలోనూ ఉత్సాహాన్ని నింపాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. సో ఈరోజు మనకు విజయదశమి రోజు ఈ శుభదినాన్ని మనం ఇది ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ పఠనాన్ని పాఠనాన్ని ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ శుభ సందర్భంగా ఇది చక్కగా ఈ కొన్ని వారాల పాటు ఇది సాగుతుంది శ్రీ లలితా సహస్రనామం. మీరు అది నెమ్మదిగా చక్కగా రోజంతా పని చేసుకుని తర్వాత దీన్ని చదివి చక్కగా మీరు రికార్డ్ చేసి మీరు పంపిస్తూ ఉండండి. అలాగే మీ యొక్క బంధువులు కానీ వాళ్ళందరిలో కూడా వాట్సాప్ గ్రూప్స్ చేసి వాళ్ళందరికీ కూడా మీరు పంపిస్తూ ఉండండి, వాళ్ళని కూడా ప్రోత్సహించండి. సో దీనితో నేను సెలవు తీసుకుంటున్నాను. ఇది చక్కగా ముందుకు సాగాలని అమ్మ పాదాల వద్ద ప్రార్థిస్తూ నేను ముగిస్తున్నాను. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.